Shri గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి 18, 2024 గురువారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, రాత్రి 8:44 వరకు, నక్షత్రం రేవతి, ఉదయం 9:15 వరకు, వర్జ్యం రాత్రి 11:04 నుండి 12:37 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:25 నుండి 11:10 వరకు, మళ్లీ మధ్యాహ్నం 2:56 నుండి 3:41 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గురుచరిత్ర పారాయణ చేయండి, శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి, రాహుకాల సమయంలో దుర్గాదేవి స్తోత్రాన్ని చదవండి, ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి, దైవికం ఊదితో ధూపం వేయండి. ఈరోజు మేషరాశివారు సన్నిహితుల నుండి ధనలాభం పొందుతారు. కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. క్రీడలయందు ఆసక్తి కలిగి ఉంటారు. ఈరోజు వృషభరాశివారు అనుకోని ధనలాభం పొందుతారు. వ్యాపారాలలో మార్పులు సంభవిస్తాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పురాతన వస్తువులను సేకరిస్తారు. ఈరోజు మిథునరాశివారికి దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కీలక నిర్ణయాలలో సోదరుల సలహాలు తీసుకుంటారు. సన్నిహితులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఈరోజు కర్కాటక రాశివారికి రుణ ఒత్తిడులు తొలగి ప్రశాంతత పొందుతారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. దైవదర్శనం చేసుకుంటారు. ఈరోజు సింహరాశివారు అనుకోని ప్రయాణాలు చేస్తారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వస్తులాభం పొందుతారు. ఈరోజు కన్యారాశివారు నూతన విషయాలపై దృష్టి సారిస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి స్వల్పధన వస్తు లాభాలు పొందుతారు. వాహనాలను కొనుగోలు చేస్తారు. ఈరోజు తులారాశివారు ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తిలాభం పొందుతారు. ఆకస్మిక ప్రయాణ సూచన. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు.
ఈరోజు వృశ్చిక రాశి వారికి అనుకోని అవకాశాలు లభిస్తాయి. సన్నిహితుల సహాయం అందుకుంటారు. రాబడి పెరుగుతుంది. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వాహన సౌఖ్యం పొందుతారు. ఈరోజు ధనుర్రాశివారు రుణ ఒత్తిడిల నుండి బయటపడతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు మకర రాశివారు ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. వాహన యోగం పొందుతారు. ఈరోజు కుంభరాశివారు బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీనరాశివారు చేపట్టిన పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆకస్మిక ధన, వస్తు లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం.